బీజేపీకి ఓటు వేస్తే బిలియనీర్లు ట్రిలియనీర్లుగా మారతారని, అదే కాంగ్రెస్కు ఓటేస్తే పేదలు అభివృద్ధి దిశగా పయనిస్తారని సీనియర్ కాంగ్రెస్ నాయకులు విహెచ్ హనుమంతరావు పేర్కొన్నారు. అవినీతిపరులకు మా పార్టీలో స్థానం లేదు, అటువంటి వారికి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వమంటూ చెప్పిన మోడీ సీఎం రమేష్, సుజనా చౌదరులకు ఎంపీ టికెట్లు ఎలా ఇచ్చారంటూ ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీలో ఉంటూ బ్యాంకులను ముంచేసిన ఈ ఇద్దరు బీజేపీలో చేరిన తర్వాత నీతిపరులైపోయారంటూ నిలదీశారు. బీజేపీ తీర్థం పుచ్చుకుంటే వారు సచ్చీలురు అయిపోయినట్లేనా అంటూ మండిపడ్డారు. తమదే డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ పదే పదే చెప్పుకునే మోడీ ప్రతి అంశంలోనూ ద్వంద్వ విధానాలే పాటిస్తారన్నారు. ఎక్కడ ఓట్ల కోసం ముస్లింలను భుజానికి ఎత్తుకుంటున్న ప్రధాని కాశ్మీర్ ప్రాంతంలో వారిని ఇబ్బందులు గురిచేస్తున్నారని విమర్శించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష నాయకుల్ని వేధింపులు గురిచేస్తున్నారన్నారు.
వాళ్ళే వస్తున్నట్టు చూపిస్తున్నారు. కానీ అసలు రెండు ఫేస్ ఎలక్షన్ లో ఇండియా కూటమికే కొంత ఇంప్రూవ్ అయిందని చెప్తున్నా, ఫ్యాక్ట్గా చెప్తున్నా. తమిళనాడులో పోయింది పోయింది అంటూ నేను తమిళనాడు అడుగుతాను హనుమాన్ భాయ్, ఎక్కడ బీజేపీ, ఇక్కడ బీజేపీ దుకాణమే లేదంటున్నాడు. ఆడ డిఎంకే వాళ్ళు రాణిస్తారు, డిఎంకే పవర్ఫుల్ ఉన్నదాడ, డిఎంకే కాంగ్రెస్ కలిసి పనిచేస్తుంది. అంతే నా ఉద్దేశంలో మిత్రులారా ఆలోచన చేయండి. మూడు పార్టీలు ఒక దిక్కు, ఇంకో పార్టీ ఒక దిక్కు. ఇప్పటి వరకు చెప్పిండ్రు, రోజు మేము టీవీలలో చూస్తాం. ఇగో ఒక వ్యక్తి గురించి నేను మాట్లాడడం న్యాయం కాదు, కానీ నా ఉద్దేశంలో ఇండియా కూటమికి ఫ్యూచర్ ఉన్నది. దీన్ని మీరు ఆలోచన చేయండి. ఇక్కడ లోకల్ ఎలక్షన్స్, నేషనల్ ఎలక్షన్స్ కాబట్టి ఏ ఓటు వేసినా నరేంద్ర మోడీకి వేసేస్తే ఈ దేశంలో కోటీశ్వర్లకు లాభం అవుతుంది, పేదవాడు తుక్కబడతాడు. రాహుల్ గాంధీకి వేస్తే పేదవాడిని పైకి తెస్తాడనేదే చెప్పగలుగుతా నేను. ఆయన ఆలోచన ఒకటే ఉంది, పేదవాడిని పైకి తేవాలి. ఎవరన్నా ఇప్పటివరకు అన్నారా నైంటీ పర్సెంట్ నైంటీ ఆఫీసర్స్ ఉంటే ముగ్గురే బీసీలు ఉన్నారని ఎవడన్నా అన్నాడా ఇప్పటిదాకా? అంటే అక్కడ కూడా అన్యాయం, ఇక్కడ కూడా అన్యాయం. కనుక మీరు ముఖ్యంగా మా పల్లం రాజు గారు అన్ని పార్టీలు కలిసినాయి, తప్పనిసరిగా దేశానికి బడుగు బలహీన వర్గాలను ఆలోచన చేసే ప్రధానమంత్రి కావాలన్నా, లేకుంటే కోటీశ్వర్లకు డబ్బు గల్ల వారికే న్యాయం చేయాలనే ఆలోచన కేవలం ఈ చేతుల ఏది వెపన్ ఉన్నది, సిబిఐ, ఈడీ అందరి మీద కేసులు పెట్టేయడం, లోపలికి వేసేయడం, ఇదే పని అయినది. ఎవడు మాట్లాడితే ఇప్పుడు ఆఖరుకు రేవంత్ రెడ్డిని కూడా లోపలేయాలని చూస్తున్నాడు. ఆయన ఏదో వీడియో తీసిండంట, ఆ వీడియోలో ఏమున్నదంటే అది ఫేక్ వీడియో. మరి నా మీద కూడా కేసులు వచ్చి బొమ్మలేసేసిండు. మరి ఆ సంగతి ఏందిరా బాగుంటే అని చెప్పరు, ఫేక్ అని. ఇప్పుడు ఆఖరుకు రేవంత్ రెడ్డిని ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేసుకుపోయారు గాంధీ భవన్ నుంచి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నాడు. అదే విధంగా ఇది కక్ష సాధింపు. ఇందిరాగాంధీ గాని, రాజీవ్ గాంధీ గాని, ఈవెన్ వాజ్పేయికి I will appreciate. Vajpayee అన్నాడు కూడా ఇలాంటి పనులు చేయలే. ఈయనొక్కడే కక్ష సాధింపు, ఎవడెక్కువ మాట్లాడతాని మీద ఏది కేసులు పెట్టాలి. మొన్న అంటాడు ఆయన, ఎవరు నరేంద్ర మోడీ, హమారా కరప్షన్ ఎరాడికేట్ కరింగే, కరప్షన్ చెల్లేనే దేంగే, నీతి నిజాయితీగా ఉండాలి, అవినీతిని నేను నిర్మూల అన్నాడు. మరి నిర్మూల అంటే ఆయన పేరేం లేదు, మన సుజనా చౌదరి ఎడికెళ్ళి వచ్చిండ్రా బాబు, సీఎం రమేష్ ఎడికెళ్ళి వచ్చిండు, బ్యాంకులలో ముంచిండని కేసు నడిచిందా లేదా? Once anybody was join in your party అయిపోయింది, ఆగిపోయింది అని అడిగిన ఏమున్నా ఇంకేమున్నది, మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చిండు. నాకు ఇక్కడికి వచ్చినాక తెలిసింది, ఆయన పోటీ చేస్తుండు, ఇంకో ఆయన పార్లమెంట్ పోటీ చేస్తూ. వా, నువ్వు నువ్వు అవినీతి గురించి మాట్లాడే హక్కు లేదంటున్నా నేను. సీఎం రమేష్ కు అదేవిధంగా సుజనా చౌదరి ఇద్దరు కూడా కరప్షన్ చేస్తే టీడీపీలోకి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యారు. మీ పార్టీలో వస్తే మంచోడు అవుతాడా? మీ పార్టీలో అయితే అవినీతి పోయి సత్యహరిశ్చంద్ర అవుతాడా? ఇవాళ వాళ్ళకి టికెట్లు ఇచ్చి నేను అవినీతిని నిర్మూల అంటున్నావు, ఏడకెళ్ళి అవినీతి నిర్మూల ఈడనే కనిపిస్తుంది. వాళ్ళు బీజేపీకి వెళ్ళి నిలబడ్డారు. కానీ ఒక ఆయన అన్నాడు, ఇవాళ నేను ముస్లిం గురించి అడిగితే సార్ అది వాళ్ళ ఎజెండా, జనసేన టీడీపీ అని అన్నాడు. మరి పక్కకు కూడా కూర్చున్నాడు కదా మీ వాడు, బీజేపీ అయినా పక్కకు కూర్చున్నాడా లేదా? వా, పక్కకు కూర్చున్నాడు, ఒక్కటి మాట్లాడేదే అంటే ముగ్గురు కలిసిన మేము అందరం కూర్చుండి బయటికి పోయినా నాకు సంబంధం లేదంటే ఎట్లయితుంది రే బాబు? సంబంధం ఉన్నది. ట్రయాంగిల్ కలిసి ఈ మేనిఫెస్టో తయారు చేసిండ్రు. అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం. ముస్లింలు అక్కడ కూడా మనుషులే కదా, అక్కడ కూడా పేద ప్రజలు ఉన్నారు కదా. మరి ఇక్కడ అక్కడ ముస్లింలను తొక్కేస్తా అంటావు, ఇక్కడ ముస్లింలకు లాభం చేస్తా అంటే ఇది ద్వంద్వ వైఖరి కాదా? డబల్ ఇంజన్, అక్కడ ఒక ఇంజన్, ఇక్కడ ఒక ఇంజన్ నడుస్తుంది. కనుక నా ఉద్దేశంలో మిత్రులారా, ఇప్పటికే చాలా అందరూ మాట్లాడారు. దయచేసి మా ఉద్దేశం ఏంటంటే పవర్లో ఉన్నోనికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు మా దిక్కు కూడా చూడమని కోరుతున్నా, ఎందుకంటే మేము పవర్లో లేము కదరా బాబు.
ఇవాళ ముఖ్యంగా సోదరులందరూ మాట్లాడారు, ఆప్ సోదరులు మాట్లాడారు, సిపిఎం సోదరులు మాట్లాడారు, సిపిఐ సోదరులు మాట్లాడారు. మనం గుర్తించవలసింది ఏంటంటే ఈ మూడు కూడా చాలా కాన్షియన్షియస్ పార్టీస్, ఒక కాన్షియన్స్ ఉన్న పార్టీస్, సమాజంలో ఎప్పుడైతే అవినీతి జరిగినా లేకపోతే సమాజంలో ప్రజలకు అన్యాయం జరుగుతున్నా కూడా స్పందించే పార్టీలు. ఆమ్ ఆద్మీ మీ అందరికీ తెలుసు, ఆమీ ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధంగా పుట్టిందో. అదేవిధంగా కొన్ని ప్రిన్సిపల్స్తో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పుట్టాయి. ఆ ప్రిన్సిపల్స్ కట్టుబడి ఉన్నాయి. అలాంటి వాళ్ళంతా కూడా, అలాంటి పార్టీలంతా కూడా ఈవేళ ఒక వేదిక మీద కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తూ వచ్చాయంటే దేశంలో జరుగుతున్న అన్యాయం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కూడా వాళ్ళు గుర్తించి స్పందిస్తున్నారు. ఈవేళ నేను అనుకుంటాను, దేశ చరిత్రలో ఎవరైనా హెచ్చుగా హెరాస్ చేయబడిన ముఖ్యమంత్రి ఉన్నారంటే అది అరవింద్ కేజ్రీవాల్. ఆయనకి జరిగినంత హెరాస్మెంట్ ఎక్కడ కూడా జరగలేదు. ఆయన స్వతహాగా రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఢిల్లీలో ఏర్పరిస్తే ఆయన పవర్స్ని అసర్ట్ చేసి లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా కూడా మరి ప్రభుత్వాన్ని నడపడానికి ఇంటర్ఫిరెన్స్ చేశారు. ఆయన అలాగా సస్టైన్ చేస్తూ వచ్చి పంజాబ్లో ఎలక్షన్ చేసిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ అని ఆయన మీద రుద్ది ఆయన మీద మరి ఏ విధంగా అన్యాయంగా ఎలక్షన్ ముందు ఆయన్ని అరెస్ట్ చేశారో మనందరం చూస్తున్నాం. ఇందాక సిపిఎం సోదరులు బాబ్జీ గారు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ వీక్ అని అనుకుంటే మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ మీద అకౌంట్స్ ఫ్రీజ్ చేయాలి, కాంగ్రెస్ మీద ఈ విధంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టి పదే పదే తిట్టుతూ ఉండాలి అంటే నర్వస్గా ఉన్నారు. ఆయనకు తెలుసు, వాస్తవం తెలుసు, ఎటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయో, ఏ విధంగా మొత్తం దేశం క్షీణ పరిస్థితుల్లో ఉందో ఆయనకు తెలుసు. ప్రజల్లో రెండు అంశాల మీద ముఖ్యంగా సర్వేస్లో తేలింది ఏమిటంటే నిత్యావసర వస్తువుల మీద ధరల మీద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇంత హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్తో కూడా ప్రజలు బాధపడుతున్నారు. మన రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే ఇక్కడ ఇంత హెచ్చుగా అప్పు ఎప్పుడూ లేదు. నాలుగు లక్షల కోట్లు అప్పు తెలుగుదేశం ప్రభుత్వం వారు చేస్తే ఈయన పదకొండు లక్షల కోట్ల వరకు అప్పు చేశారు. దానివల్ల చూపించడానికి ఏమీ లేదు, ఎక్కడ ఒక్క అసెట్ కూడా లేదు. ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లేదు. మోడీ గారు చూస్తే మరి ఆయన పరిపాలన ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఏవైతే disinvestment loss making public sector అండర్టేకింగ్స్ని కాంగ్రెస్ టైంలో డిస్ఇన్వెస్ట్మెంట్ చేశామో అది ఈయన ప్రాఫిట్ మేకింగ్ ఎంటర్ప్రైజెస్కి ఎక్స్టెండ్ చేశారు. మనం బ్రహ్మాండంగా ఉన్న స్టీల్ ప్లాంట్కి ప్రైవేటైజ్ చేయడానికి చూస్తున్నారు ఆయన.
ఈ విధంగా పరిపాలన జరుగుతుంది. మీకు చెప్పినట్టు highest unemployment rate after independence ఈవేళ కనిపిస్తుంది. అదే ఆందోళన ప్రతి ఒక్కరూ కూడా సర్వేస్లో వ్యక్తం చేస్తున్నారు. ఈవేళ మన సెక్యూరిటీ పరిస్థితి చూస్తే చైనా వచ్చి మన సరిహద్దుల మీద మూడు సంవత్సరాలుగా కూర్చుంది. అది రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తే ఆయన్ని ఆయన మెంబర్షిప్ అన్యాయంగా తీస్తారు. మళ్ళీ కోర్టు ఇంటర్ఫిరెన్స్ ఆయన రీఇన్స్టేట్ అయ్యారు. ఏమన్నా ప్రశ్నిస్తే చాలు. అదేవిధంగా అదానీ గారి మీద ఎక్స్పోజ్ జరిగిన తర్వాత అదంతా బయట పెడితే పార్లమెంట్నే రద్దు చేశారు. వారి పరిపాలన ఎలా ఉందంటే స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ లేకుండా వాళ్ళు రాజ్యాంగాన్ని ఒక యాక్ట్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసాం ఏ విధంగా అయితే ఫార్మర్స్ బిల్స్, మూడు ఇంపార్టెంట్ ఫార్మర్స్ బిల్స్ ఫార్మర్స్తో సంప్రదించ లేకుండా, ఎక్స్పర్ట్స్తో సంప్రదించకుండా, కనీసం పార్లమెంట్లో కూడా డిబేట్ చేయకుండా కూడా వాళ్ళు తెచ్చేశారు. చివరికి ఫార్మర్స్ రైతు రోడ్డుకి ఎక్కారు, వీళ్ళు విత్డ్రా చేయాల్సి వచ్చింది. ఆరు నెలల ఏడు నెలల వాళ్ళు హింసించిన తర్వాత ఒక సీనియర్ నాయకుడు కొడుకు ఫార్మర్స్ మీద నుంచి కారు ఎక్కేసి ఎక్కించేసిన తర్వాత వాళ్ళు విత్డ్రా చేయాల్సి వచ్చింది. ఇటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఇవాళ ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో, మన డెమోక్రసీ డెమోక్రసీ నిలబెట్టే వ్యవస్థలు ఉన్నాయో వాటిని we weaken చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే Chief Justice of India role ఉండేది సెలక్షన్ ఆఫ్ ఎలక్షన్ కమిషనర్స్లో. ఒక బిల్లు తీసుకొచ్చి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తీసేసి ఆ స్థానంలో ఒక క్యాబినెట్ మంత్రిని ఇచ్చారు. అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. ప్రధానమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్ ఎవరు అనుకుంటే వాళ్ళే ఎలక్షన్ కమిషనర్లు అయిపోతారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏ విధంగా ఇంటర్ఫియర్ అయ్యారో మనం చూసాం. Reserve Bank of India is supposed to safeguard the economic health of the nation and also the economic health of banks. వాళ్ళు నార్మ్స్ మించి ప్రభుత్వానికి డబ్బు ఇచ్చేలాగా వాళ్ళు చేశారు. Reserve Bank of India was not aware when demonetization happened. Media అయితే వాళ్ళకి కావాల్సిన ఫ్యాక్ట్సే బయటకు వస్తున్నాయి కానీ, వాళ్ళ పబ్లిసిటీ బయటకు వస్తుంది కానీ, they are not letting anything against the government coming to the public. తర్వాత జ్యుడిషియరీస్కి వస్తే జ్యుడిషియరీ సెలక్షన్ ప్రాసెస్లో కూడా ఇంటర్ఫియర్ అవడానికి చూశారు. కాలేజియేట్ సిస్టమ్ ద్వారా జడ్జెస్ ఎన్నికవుతారు. ఆ కాలేజియేట్ సిస్టంలో కూడా ఇంటర్ఫియర్ అవడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వ పరిపాలన చాలా దురదృష్టకరంగా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, అయినా మీడియా ఎక్స్పోజ్ చేస్తూ వస్తుంది. ఎస్పెషలీ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత అంతర్జాతీయ మీడియా కూడా స్పందించింది, చాలా అన్యాయం అని చెప్పి. మళ్ళీ వాళ్ళకేమో డిమార్ష్ అంటే వాళ్ళ అంబాసిడర్స్కి జర్మనీ స్పందించింది. వాళ్ళ జర్మన్ అంబాసిడర్ పిలిచి ఎక్స్టర్నల్ అఫైర్స్లో వాళ్ళేమో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేంటి, వాళ్ళు అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు స్పందిస్తున్నారు. ఈ విధంగా వాయిస్ను థ్రాటిల్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మనం రాకుండా మనం కాపాడుకోవాలి. రాష్ట్రానికి వచ్చేసరికి మూడు పార్టీలు కూడా దాసోహం అయ్యాయి, రాష్ట్ర ఇంట్రెస్ట్ను కాపాడలేకపోయాయి. ప్రత్యేక తరగతి హోదా ఏదైతే మరి ప్రభుత్వం ఆనాటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఇచ్చిందో అది ఒక్కళ్ళు కూడా దాని గురించి పోరాడలేకపోయారు, దాని గురించి గొంతుగా విప్పకుండా ఉన్నారు. ఈవేళ.